Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనకు గ్రూప్ 2 పైన ఒక బిగ్ అప్డేట్ ఉంది. అదేంటంటే మహిళలకు 33% రిజర్వేషన్ అనేది లేదు, పూర్తిగా దాన్ని తొలగించినారు. అయితే మహిళలకు హోరిజంటల్ రిజర్వేషన్స్ లేని కారణంగా, 33% వాళ్ళకి లేని కారణంగా మహిళలకు గ్రూప్ 2లో వాళ్ళ వచ్చే కోట అనేది తగ్గిపోయింది. దాని కారణంగా మాకు రానున్న అవకాశాలు అన్నీ కూడా సన్నగిల్లినాయి అని చెప్పేసి ఇద్దరు మహిళలు హైకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాని కారణంగా గ్రూప్ 2 యొక్క నియామకాలు అనేవి ఆగిపోయినాయి. తదుపరి విచారణను ఆగస్టు 6వ తారీఖున మరి హైకోర్టు వారు విచారించనున్నారు. సో దీని కారణంగా అయితే ఇప్పుడు టోటల్గా గ్రూప్ 2 రిక్రూట్మెంట్ అనేది టోటల్గా ఆగిపోయింది. మరి చాలా మంది పూర్వకాలంలో మహిళలకు 33.3% రిజర్వేషన్ వల్ల పురుషులకు చాలా ఇబ్బంది అయిపోతుంది, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఆడ జేఎల్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మనకు గురుకుల టీచర్స్ కావచ్చు, టీజీటీ, పీజీటీ అన్నిట్లో కూడా మహిళలే ఉన్నారు. ఏడ చూసినా మహిళలకు అబ్బాయిల కంటే ఎక్కువ శాతం 33.3 రిజర్వేషన్ వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులకు అయిపోతుంది. రానున్న రోజుల్లో మహిళలదే ఎక్కువగా పోస్టులు ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుందని చెప్పేసి మన వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళి, హైకోర్టు స్థాయి వాళ్ళకి వెళ్ళి భారతదేశంలో ఏదైతే అమలు అవుతుందో రిజర్వేషన్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ రోజు ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తే మళ్ళీ మహిళలకు 33.3% రిజర్వేషన్ కావాలని చాలా ఫైట్ చేస్తున్నారు. దీని కారణంగా మన రానున్న నియామకాలపైన దీని ఎఫెక్ట్ పడుతుంది 100%. అది 1 మీద పడుతుంది, గ్రూప్ 1 మీద, గ్రూప్ 2 పడ్డది, అండ్ గ్రూప్ 3 మీద కూడా పడుతుంది, రానున్న అప్కమింగ్ నోటిఫికేషన్స్ మీద కూడా పడుతుంది. మరి దీని మీద ఎలాంటి తదుపరి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందో, మరి అదేవిధంగా హైకోర్టు ఏమని తీర్పిస్తుందో దీనిపైన అందరిపైన నిరుద్యోగుల్లో ఇంత ఆలోచన, టెన్షన్, గుబులు అయితే ఉన్నది. ఎందుకనంటే గ్రూప్ 2 కోసం 2022 డిసెంబర్ నోటిఫికేషన్ ఇంతవరకు కూడా అది క్లియర్ అవుతలేదు, అన్నీ కూడా దానికి అడ్డంకులే ఉన్నాయి. మంచి టాప్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు, మెరిట్లో ఉన్న వాళ్ళు పాపం వాళ్ళకి అన్ని అడ్డంకులు అయిపోతున్నాయి. మొన్ననే మెడికల్లో వాళ్ళకు టెస్టులు అయిపోయినాయి, మళ్ళీ లోపు దీని మీద కేసులు, దీని తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఏం జరుగుతుందని ఒక ఇంత టెన్షన్. దీని కారణంగా ఇప్పుడైతే నియామకాలు కొద్ది వరకు ఆగిపోతున్నాయి. దీని యొక్క విచారణ అనేది హైకోర్టులో మనకు మరి ఆగస్టు 6వ తారీఖున క్లియర్ కాబోతుంది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటివన్నీ కామన్, ఏం టెన్షన్ పడకండి. టాపర్స్ అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. Thank you, thank you, thank you so much.